హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మన ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే ponganalu. పొంగణాలతో పాటు దోశలు కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటన్నిటిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో కొన్ని ఆనియన్స్, వాటితో పాటు కొన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి మొత్తం బాగా నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఇలా వాటర్ పోసేసుకున్నాక ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కున్న ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ చూసారా అండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం పిండిని రెడీ చేసుకున్నాం కదండి, ఆ పిండిలోకి యాడ్ చేసుకోవాలండి వీటన్నిటిని. ఆనియన్స్ మిర్చి వేసుకోవడం వల్ల చాలా చాలా అంటే చాలా బాగుంటాయండి ponganalu. పొంగనాలకు ఒకటే వేసుకోవాలండి, దోశల్లోకి వేసుకోకూడదండి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది పొంగనాలకు ఎంత కావాలో అంతే పరిమాణంలోనే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. దానితో పాటు కొద్దిగా చిటికెడు సోలపొడి వేసుకోవాలండి. చూసారా అండి, ఇలా కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ అనేది వేసుకోకూడదండి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత మనం ఒక గరిటె తీసుకొని సోలపొడి, సాల్ట్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, పిండిని ఈ విధంగానే మనం ముందుగానే గట్టిగా పెట్టుకోవాలండి. దాని తర్వాత చూసుకొని మనం వాటర్ పోసుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా ఒకసారి మొత్తం కూడా కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని మరొక వైపు మనం పొంగనాల పెన్నాన్ని తీసుకొని వాటిని శుభ్రంగా నీట్గా కడుక్కొని గ్యాస్ పై పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ అనేది తగినంత పరిమాణంలో తీసుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తాన్ని ఒకే విధంగా తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక మనం ముందుగానే రెడీ చేసుకున్న పిండిని ఒక గంటలో తీసుకొని వాటిని నిదానంగా ఇలా ఒక్కొక్క దాంట్లో స్లోగా చిన్న చిన్నగానే వేసుకోవాలండి. చిన్న చిన్నగా వేసుకుంటే మనకు ponganalu అనేది కొద్దిగా రోస్ట్గా రావడం జరుగుతుందండి. ఎక్కువ లావుగా వేసుకుంటే లోపల అనేది పిండి ఉంటుంది కాబట్టి తగిన పరిమాణంలో కొద్దిగానే చిన్నగానే వేసుకోవాలండి. ఇలా అంటే మనకు మొత్తం టోటల్ పన్నెండు ఉంటాయండి. పన్నెండు ఇట్లు కూడా రెండు సార్లు తీసుకుంటే మనకు గంటతో మస్తు అవుతుందండి. ఇలా చిన్నగా వన్ బై వన్ మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. మొత్తం వేసుకున్న తర్వాత మనం దీనిపైన ఒక్కసారి మూత పెట్టేసుకోవాలండి. ఒక ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని మళ్ళీ మూత తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ponganalu అనేది ఒక స్పూన్ తీసుకొని లేదా ఏదో ఒక ఇలా పొంగణాలను నిదానంగా తిప్పేయాలండి మొత్తాన్ని కూడా. చూసామండి మనకు ponganalu అనేవి ఎంత మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాయో, అంటే I mean ఇవి రోస్ట్గా బాగా కాలావని అర్థం అండి. ఇలా అన్నిటిని కూడా వన్ బై వన్ మొత్తము ఇలా ఈ విధంగా తిప్పేసేయాలండి. చూసారండి ఎంత బాగా కాలాయో, మనకు హోటల్లో కూడా ఎంత మంచి స్టైల్ రావండి, అంత అద్భుతంగా కాలాయి కదండి. ఇలా మనం ఇంట్లోనే కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నీ కూడా అండి. ఈ విధంగా మరొక్కసారి మనం మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి మూత తీసే ponganalu అనేవి మనకి ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటాయండి. చూసారండి ఎంత బాగా రెడీ అయిపోయాయి. ఇంట్లో ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి వీటన్నిటిని కూడా మనం. వీటిని మనం మరొక్కసారి కూడా మరొక బౌల్లో పోసుకుందామండి. చూసారా అండి, ఆయిల్ అనేది ఈ విధంగా ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి, మనకు మొత్తానికి కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా వెయిట్ చేయాలండి. ఆయిల్ అనేది మనకి ఎంత బాగా వేడెక్కడం ద్వారా మనకు అంత పొంగనం అనేది అంత మంచిగా వస్తాయండి. చూసారా అండి, ఈ విధంగా అన్నిటిని కూడా చిన్న చిన్న పరిమాణంలోనే వేసుకోవాలండి, ఎక్కువ లావు వేసుకోవాలండి. లావు వేసుకుంటే మనకు టేస్ట్ రావు, తినబుద్ధి కూడా కాదు. ఎందుకంటే దీంట్లో ఆనియన్ వేసి ఉంటాం కదండి, పచ్చిమిర్చి వేసి ఉంటాం కదండి. వీటన్నిటిని కూడా కొద్దిగా బాగా బొల్లిలోనే మగ్గాలంటే కొద్దిగా చిన్న చిన్న పరిమాణంలోనే చిన్నగానే పోసుకోవాలండి. పిండి అనేది మనకు పొంగనాలకు కొద్దిగా గట్టిగానే ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల పాటు మూత మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేయడం వల్ల మనకు పైన ఉన్న పొంగనం కూడా చాలా బాగా ఉడుకుతుందండి. ఒకసారి మూత తీసి పొంగనాలను అన్నిటిని కూడా ఒక డబ్బులను తీసుకొని ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా మొత్తాన్ని తిప్పేసుకోవాలండి నిదానంగా. చూసారా అండి, మనకు ponganalu అనేవి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. కొద్దిగా రిస్క్ అయినా పర్వాలేదండి, పిన్ని గారు బాబాయ్ గారు ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా. ఇలా మొత్తాన్ని తిప్పేసిన తర్వాత మరొక్కసారి మనం ఒక్కసారి మూత మూసేసుకోవాలండి. ఇలా మూత మూసేసుకున్నాక కింద పైన మొత్తం కూడా బాగా ఉడకడం జరుగుతుంది. చూసారా అండి, మనకు ponganalu అనేవి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చాయో, ఇంత ఈజీగా చాలా టేస్టీగా ఉండే. చూసారండి ఎంత బాగా ఉడికావో. మనకు ఆనియన్ మిర్చి అనేది మనకు ఎక్కడ చూసినా కనపట్లేదండి, అంత మంచిగా ఉడికాయండి ponganalu అనేటివి. ఇప్పుడు ఈ ponganalu అన్నింటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారా అండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా అండి, ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. పోసిన ponganalu అన్నిటి కూడా చూసారా అండి, బాబాయ్ గారు పిన్ని గారు ప్రతి పొంగణం కూడా మనకు గోల్డెన్ కలర్లో ఎంత స్మూత్గా వచ్చిందో, కొద్దిగా ఆనియన్ కనపడుకుంటూ కొద్దిగా మిర్చి కనపడుకుంటూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం మరొక సైడు దోశలు పోసుకుందామండి. దోశలకు మాత్రం మనకు పిండి అనేది ఈ విధంగా కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకోవాలండి దోశలకు. ఎందుకంటే దోశలు అనేది పతలాగా రోస్ట్గా రావాలంటే వాటర్ అనేది ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు మనకు పిండి అనేది గట్టిగా ఉంటే దోశ అనేది గట్టిగా రాదండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై దోశల పెన్నం పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ దోశల పెన్నం బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసి కొన్ని వాటర్ పోయాలండి. వాటర్ పోసి ఒక కర్చీఫ్ లేదా ఒక బట్టను తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా తుడిచేసేయాలండి. చూసారా అండి, మనకు పొంగనాల పెనం ఎంత బాగా వేడెక్కిందో.
మనం వాటర్ అనేది పోసి ఎంత బాగా పెన్నం నీట్గా తుడుస్తామో మనకు దోశ అనేది మంచి ఒక బాగా క్రిస్పీ దోశగా రెడీ అవుతుందండి. చూసారండి, ఇప్పుడు ఒక గరిటె తీసుకొని మనం మొత్తాన్ని పోసేసుకొని చిన్నగా ఈ విధంగా స్లోగా మొత్తం మనం పెన్నం మొత్తం అయ్యే విధంగా బాగా కలపాలండి. ఈ విధంగా నిదానంగా ఎక్కడ అనేది కొద్దిగా లావు లేకుండా సేమ్ మెజర్మెంట్లో అంతా ఒకే విధంగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఒక రెండు నిమిషాల పాటు బాగా వెయిట్ చేయాలండి. ఇలా వెయిట్ చేసినాక ఒక మనం ఒక సలాకిలా అక్కడ తీసుకొని ఆయిల్ అనేది మనకు ఫస్ట్ అనేది చివర్లలో పోయాలండి. చివర్లలో పోస్తే మనకు దోశ అనేది చాలా అంటే చాలా బాగా లేస్తుందండి. ఇప్పుడు ఇలా పోసిన తర్వాత ఇలా మనం ఒక సలాకి తీసుకొని దోశని ఈ విధంగా తిప్పేసేయాలండి. చూసారా అండి, మనకు దోశ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి మనం ఇంట్లోనే. కాకపోతే కొద్దిగా ఓపిక పెట్టాలండి. చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు అండి. చూసారా అండి, మనకు ఎంత క్రిస్పీగా దోశ వచ్చిందో. ఇలా మడత పెట్టేసి ఒక్కసారి ఇలానే పెట్టేసేయాలండి. ఎందుకంటే కొద్దిగా లోపల సైడ్ కాలు లేకుండా కాబట్టి ఇలా మడత పెట్టడం ద్వారా మనకు మొత్తం కూడా కాలడం జరుగుతుందండి. చూసారా అండి, ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక్కసారి దోశను మళ్ళీ అటు సైడ్ తిప్పేసేయాలండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కొద్దిగా తిప్పేస్తే మనకు పైన అనేది కొద్దిగా దోశ అనేది రోస్ట్ కావడం జరుగుతుందండి. చూసారా అండి, మనకు దోశ ఎంత మంచిగా రెడీ అయిపోయింది ఇంట్లోనే. ఇప్పుడు మరొక్కసారి మరొక దోశను కూడా వేద్దామండి. ఇప్పుడు దోశపై కొన్ని వాటర్ పోసేసుకుందామండి. ఈ పెన్నంపై వాటర్ పోసుకున్నాక ఒక బట్టను తీసుకొని మొత్తాన్ని శుభ్రం చేసుకుందాం. పెన్నం అనేది మనకు ఎంత శుభ్రంగా ఉంటుందో దోశ అనేది మనకు అంత మంచిగా వస్తుందండి. చూసారా అండి, మరొక గరిటెను తీసుకొని ఒక చిన్నగా నిదానంగా ఈ విధంగా అండి. ఫాస్ట్గా అంటే మనకు దోశ అనేది కొద్దిగా చెడిపోవడం జరుగుతుందండి. కాబట్టి చిన్నగానే ఈ విధంగా అనాలండి మొత్తాన్ని కూడా. చూసారా అండి, మనకు దోశపై ఎప్పటికి ఎప్పుడైనా మనకు ఆ హోల్ రావడం జరుగుతుందంటే దోశ అనేది చాలా టేస్టీగా వచ్చిందని అర్థం అండి. ఇంకోటి అందులో పిండి కూడా చాలా అంటే చాలా బాగుందని అర్థం అండి. ఇప్పుడు ముందుగానే చెప్పినాను కదండి, మనకు ఫస్ట్ అనేది చివర్లకు ఆయిల్ పోసుకోవాలండి. ఇలా చుట్టూ ఆయిల్ పోసిన తర్వాత కొద్దిగా మధ్యలో కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి ఆయిల్. దోశ అనేది చాలా బాగా లేస్తుంది. ఎందుకంటే మనకి పిండి అనేది మనకు అంత అద్భుతంగా రెడీ అయిపోయిందండి. అంత అద్భుతంగా రెడీ అయిపోయింది కాబట్టి మనకి ఎక్కువ రిస్క్ పడాల్సిన అవసరం లేదు. చూసారా అండి, సలాక్ అనేది ఇలా పెట్టే లోపల మనకు దోశ అనేది ఏ విధంగా వచ్చేసింది. చూసారా అండి, దోశ పైన ఎప్పుడు కూడా ఆ హోల్ వచ్చాయో దోశ అనేది మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక సింపుల్ ట్రిక్ అండి ఇది. చూసారండి, మనకు దోశ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ దోశల్లోకి పొంగనాల్లోకి మనం చట్నీ రెడీ చేద్దామండి. ఇలా పచ్చికాయలని కొద్దిగా ఆనియన్స్ని కొద్దిగా టమాటాలను ఈ విధంగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక మనం వీటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకున్నాక ముందుగానే వాటర్ అనేది దీంట్లో చట్నీలో అస్సలు పోయరాదండి. వాటర్ పోయకుండా ఈ ఆయిల్లోనే కొద్దిగా మనకు బాగా ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఎప్పుడైతే మిరపకాయలు మగ్గుతావో మనకు అప్పుడు చట్నీ రెడీ అయిపోయిందండి. కొద్దిగానే ఇప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలండి. ఫస్ట్లో కొద్దిగా లైట్గా ఆయిల్ పోసుకోవాలి, తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ పోసుకోవాలండి, ఎందుకంటే చట్నీలోనే వాటర్ అస్సలు పోయరాదండి. చట్నీలో వాటర్ పోసామనుకో మనకు చేసుకున్న ponganalu చెడిపోతాయి, చేసుకున్న దోశలు చెడిపోతాయండి. కావున మనం చట్నీలో వాటర్ అస్సలు పోయ ఇలా మనం ఒక్కసారి మూత పెట్టేసుకోవాలండి మొత్తాన్ని కూడా. ఇలా మూత పెట్టేసుకున్నాక చూసారా అండి మనకు ఎంత బాగా ఉడుకుతున్నావో. ఇప్పుడు కొద్దిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి బుడ్డల పొడి, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. బుడ్డల పొడి ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లాస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాడ్ చేసుకుంటే కొద్దిగా బాగా ఉడుకుతుంది. దానికి తోడుగా రెండు ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఎల్లిపాయలు యాడ్ చేసుకోవడం వల్ల మనకు చట్నీ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి, సూపర్గా వస్తుంది. చూసారండి మనకు ఆల్మోస్ట్ అలా ఇది మగ్గిపోయిందండి. ఇప్పుడు ఎంత బాగా ఉడికి ఒక్క రెండు నిమిషాల పాటు మరొక్కసారి మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కొద్దిగా కొబ్బరి పొడి వేసాం కాబట్టి కొబ్బరి పొడి కొత్తిమీర వేసినందుకు వీటన్నిటిని బాగా మగ్గేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా మగ్గాక ఒక్కసారి మూత తీసేసుకొని మరొక్కసారి ఇందులోకి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు అనేది మనం మిక్సీ పట్టినాక యాడ్ చేసుకోవచ్చు, మిక్సీ పట్టక ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మేమైతే ఇందులోనే ముందుగానే యాడ్ చేసుకుంటున్నామండి. ఇందులోనే యాడ్ చేసుకుంటే మనకు పెరుగు వాసన రాకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ అనేది ఆల్మోస్ట్ కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఎందుకంటే చట్నీ అనేది మనకు మొత్తం బాగా ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారిగా వీటిపైన మళ్ళీ అనేది మూత మూసేసుకోవాలండి. ఇలా మూత మూసేసుకోండి, మనకు ఇంకా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇలా చట్నీ రెడీ అయిపోయిన చట్నీని ఒక ప్లేట్లో తీసుకొని బాగా ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి మిక్సీ పట్టడానికి రాదు కదండి. కావున ఇలా ప్లేట్లో ఆరబెట్టుకున్న చట్నీని ఒక మిక్సీ జారడలో తీసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా కొద్దిగా సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం మిక్సీపై మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా మెత్తగా పట్టేసుకోవాలండి. చూసారా అండి మనకు మిక్సీ అనేది ఎంత మెత్తగా పడుతుందో. ఈ విధంగా కొద్దిగా ఎక్కువ మెత్తగా ఉంటే కూడా చట్నీ అనేది బాగుండదండి కొద్దిగా, ఎందుకంటే మనం బుడ్డలు అనేటివి ఆల్రెడీ మిక్సీ పట్టి పొడి పట్టి వేసాం కాబట్టి మనకు చూసారా అండి ఎంత మెత్తగా రెడీ అయిపోయిందో మనకు. ఇప్పుడు ponganalu ఈ చట్నీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి బాబాయ్ గారు, పిన్ని గారు. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మాకైతే చాలా సూపర్ ఉంది. ఇప్పుడు ఈ చట్నీ అనేది చాలా అంటే చాలా గట్టిగా ఉంది. మేము కొద్దిగా సైడ్కి తీసి పెట్టుకొని కొద్దిగా వాటరు, కొద్దిగా బుడ్డల పొడి యాడ్ చేసుకున్నామండి. బుడ్డల పొడి యాడ్ చేసుకొని ఈ విధంగా తిన్నామండి. కొన్ని దోశలు కొన్ని ponganalu తింటే అంటే చాలా బాగుందండి. ఇన్ని చేసాం కానీ తినకుండా ఎలా ఉంటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పొంగనం కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాయ్.